రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే నేడు యువత ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య నిరుద్యోగం. మంచి మార్కులు సాధించినా భావ వ్యక్తీకరణ నైపుణ్యం లేక అవకాశాలను సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ఇలాంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో టాస్క్ పనిచేస్తోంది. ఎంతో మందికి శిక్షణ ఇస్తూ యువ గ్రాడ్యుయేట్లకు ఉపాధి అవకాశాలను చూపిస్తోంది.
ఏటా ఎంతో మంది విద్యార్థులు డిగ్రీ పట్టాలతో ఉద్యోగ మేళాలకు హాజరవుతున్నారు. సరైన ఉద్యోగ నైపుణ్యాలు లేక సత్తా చాటలేకపోతున్నారు. డిగ్రీ, పీజీలు చదివి ఉద్యోగాలు వస్తాయో రావో సందిగ్ధంలో ఉండే విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం, నైపుణ్యాలను పెంపొందించేందుకు Telangana academy for skill and knowledge TASK కృషి చేస్తోంది. గతంలో హైదరాబాద్లోనే టాస్క్ ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు నిర్వహించేవారు. ప్రస్తుతం నల్గొండ IT టవర్లో యువతకి శిక్షణ ఇస్తున్నారు. జిల్లాలోని పలు కళాశాలలకు చెందిన విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు. నిపుణులైన శిక్షకులు విద్యార్థులకు soft skills, basic IT skills వంటి వాటిపై తర్ఫీదు ఇస్తున్నారు. శిక్షణ అనంతరం ఉద్యోగ మేళాను సైతం నిర్వహించి కొలువులు సాధించేలా కృషి చేస్తున్నారు. ఉద్యోగాలు సాధించాలంటే మార్కులొక్కటే కొలమానం కాదు, దానికి తోడు నైపుణ్యాలు కూడా ఎంతో అవసరం. ఈ విషయాన్ని గుర్తించిన తాము ప్రస్తుతం టాస్క్ శిక్షణలో పాల్గొంటున్నామని విద్యార్థులు చెబుతున్నారు. స్పోకెన్ ఇంగ్లీష్, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూకు హాజరయ్యే విధానం, అక్కడ ఎలా వ్యవహరించాలి అనే అంశాలు నేర్చుకున్నామని విద్యార్థులు చెబుతున్నారు.
We got a wonderful chance to know about basic skills of IT. It is a large platform for us to improve our basic IT knowledge. In this drive, we have 5 days. 2 days is basic soft skills and 3 days for basic IT skills. In this program, we have learned about upcoming technology and running technology and updated technology. It is very useful for us and I am happy to attend this drive. This is useful to make a decision that which field we have to go, from which course we are analyzing us. So it is very useful for us.
మాకు 2 days soft skills నేర్పించారు. నెక్స్ట్ 3 days technical skills అనేది మాకు నేర్పించారు. How to talk about colleagues, how to talk about other friends, how to behaviour in interviews, so చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నెక్స్ట్ ఇప్పుడు టెక్నికల్ స్కిల్స్లో మెషిన్ లాంగ్వేజ్ గురించి, సైబర్ క్రైమ్ గురించి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. కొంచెం అవేర్నెస్ వచ్చింది మాకు దాని మీద. IT కంపెనీలు ఎలా టెక్నికల్గా ఎట్లా వర్క్ చేయాలి, వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి అనేసి మాకు కొన్ని నేర్పించారు. సో వెరీ యూస్ఫుల్ అని అనుకుంటున్నా.
టాస్క్ 5 రోజుల పాటు నిర్వహించిన ఈ శిక్షణలో పలు కళాశాలల విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శిక్షణలో ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలు, soft skills, basic IT skills పై పూర్తి అవగాహన వచ్చిందని విద్యార్థులు అంటున్నారు. ఈ నైపుణ్యాలు ఉంటే ఉద్యోగాలకు త్వరగా ఎంపికవచ్చనే విషయాన్ని గుర్తించామంటున్నారు.
ఇంత అభివృద్ధి చెందుతున్న ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కాలంలో మనకు అసలు ఏం జరుగుతుంది, ఏం నేర్చుకుంటే మనకు ఉద్యోగాలు లభిస్తాయి, ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్లో ఎంత పోటీ ఉన్నా మరి మనకు సెకండరీ వే నెక్స్ట్ ఏం తీసుకోవాలి అన్నప్పుడు మనకు నెక్స్ట్ గుర్తుకొచ్చేది ఈ యొక్క సాఫ్ట్వేర్ ఫీల్డ్. మరి దీన్ని మనకు పరిపూర్ణమైన జ్ఞానం, మనం విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఉంటాం.
కమ్యూనికేషన్ కూడా మనకి ఎంతవరకు కమ్యూనికేషన్ అవసరం, మిగతా ఒక ఉద్యోగులతో ఎలా ఉండాలి, ఈ సమాజంలో ఎలా ఉండాలి అనేది కూడా మాకు ఇక్కడ సార్ వాళ్ళు చాలా అద్భుతంగా మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఎవరైనా సరే సాఫ్ట్వేర్ జాబ్లో రావాలంటే బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది సార్ ఈ ప్రోగ్రామ్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరికీ జాబ్స్ ఇవ్వాలంటే కష్టం. సో మనకి ఎన్ని స్కిల్స్ అయితే ఉంటే అంత జాబ్ రావడానికి అన్ని ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఆ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలంటే నాకు తెలిసి టాస్క్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్తాను.
The aim of the task is to educate and learn and improve the communication skills in everybody. Now going the IT field, we everyone should know about the communication skills. We interact with the sir and madam and everything. By this task is very useful. Not only me, many students are useful. I am be thankful for this program. Even conduct more programs like this.
Task నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాలను గ్రామీణ ప్రాంత యువతకు శిక్షణనిచ్చి వారి మనుగడకు తోడ్పాటు అందించాలని విద్యార్థులు కోరుతున్నారు.